Kuwait లో రేపు వచ్చేసి బక్రీద్ పండగ అనమాట. ఈ రోజు వచ్చి దివానీ మొత్తం క్లీనింగ్ అయితే చేస్తున్నాము. ఈ దివానీలో పనిచేసే వాళ్ళకి వచ్చేసి చాలా కష్టంగా ఉంటది. మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు, కొన్ని అయితే రాత్రి మూడు నాలుగు వరకు కూడా అయితే దివానీలు అయితే ఉంటాయి. ఇంకా రేపు పండగ కాబట్టి అక్కడ ఉన్న సోఫా సీట్లు మొత్తం అయితే తీసేసి దీనికి షాంపూలు వేసి అద్దాలు, కుర్చీలు ప్రతి ఒక్కటి నీట్ గా అయితే క్లీనింగ్ అయితే చేయాలి. ఇంకా ఇక్కడ ఉన్న సోఫా సెట్ కవర్లు అలాగే దిండ్లు మొత్తం తీసుకొచ్చి చిన్న దివానీలు అయితే పెట్టా.
సో
దివానీ అనేది టూ టైప్స్ అయితే ఉంటాయి. ఒక దివానీలో వచ్చేసి వీళ్ళు పార్టీలు చేసుకుని ఉంటది. ఇంకొక దివానీలో వచ్చేసి చాయ్ గావా తాగనికి అయితే ఉంటది. ఈ లోపల దివానీ మొత్తం వచ్చేసి రాత్రి అయితే తుడిచేసాం అనమాట. Kuwait లో ఎండలు మాత్రం చాలా బీభత్సంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి పది అయితే అవుతుంది. ఎండలు చాలా ఎక్కువగా అయితే కాస్తున్నాయి.
అలా
ఇంకా ఇందులో వచ్చి అద్దాలు ఇంకా సోఫా సీట్లు మొత్తం నీట్ గా ఎక్కడికెక్కడికి కడిగేసి మొత్తం నీట్ గా అయితే సర్దేశాం అనమాట. ఇంకా నేను మా నాన్న ఇద్దరం ఒకటే ఇంట్లో పనిచేస్తాం కాబట్టి నా పనైనా మా నాన్న పనైనా ఇద్దరం కలిసి మెలిసి అయితే చేసుకుంటాము. ఇంకా ఈ సోఫా సీట్లు మొత్తం వచ్చేసి నీట్ గా సర్ది అయితే పెట్టాము. రేపు కొయిటూరులో వచ్చేసి ఇంకా ఈ సోఫా సీట్ల మీద కూర్చొని చాయ్ గావ తాగుకుంటూ మాట్లాడుకుంటూ అయితే కూర్చుంటారు. దీని గురించి ఫుల్ వీడియో కావాలంటే ఎస్ అని కామెంట్ చేసి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటా, బాయ్.